ప్రతి సంవత్సరం ఇంత పేరు డైరీలో ఒక 10 లేగలు వచ్చినాయి అనుకో, మనం 10 లక్షలు సంపాదించిన వాళ్ళమే కదా.
ఉమ్.
మన అవతల పోయి మనం అదే నువ్వు 1,20,000కి తెచ్చినామని మనం అనుకుంటే మనం దీన్ని మనం లక్షనే పెట్టుకో, లక్షనే పెట్టుకున్న అవతల నువ్వు 1,50,000 ఆవులు దీని మీద పనిచేయదు, మళ్ళీ దాని ఖర్చు ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఆ. ఉమ్.
అది సెట్ కానికే 2 నెలలు 3 నెలలు అవుతుంది.
ఉమ్.
ఇది ఏది ఉంటుంది, ఈయన తెల్లారుతుంది పాలు ఇస్తుంది, నీకు రప్పు ఉంటుంది, నీ వాతావరణం పడి ఉంటుంది, అన్నీ ఉంటుంది రిస్క్ దానికి.
raithu సోదరులకు నమస్తే. చాలామంది రైతులు వచ్చేసి దూడల పెంపకంలో వాటి మెయింటెనెన్స్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు. మన దగ్గర ఈరోజు వచ్చేసి 30 సంవత్సరాల అనుభవం ఉన్న raithu shekhar reddy గారు మన దగ్గర ఉన్నారు. shekhar reddy గారి ద్వారా ఈ దూడల పెంపకం అనేది ఏ విధంగా చేయాలి, అది పుట్టినప్పటి నుంచి హీటుకు వచ్చేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి ట్రీట్మెంట్ వాటికి చేయవలసి ఉంటుంది అనే విషయాలు మొత్తం మనం shekhar reddy గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి లింగారెడ్డిగూడ గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము raithu shekhar reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మన దూడల పెంపకంలో రైతులు వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అంటే కొంతమందికి మెయింటెనెన్స్ తెలియక, కొంతమంది అసలు ఈ దూడలు అనేది పుట్టిందాడే ఒక 2-3 నెలలు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోకుండా తీసేస్తుంటారు. మరి ఈ దూడల మెయింటెనెన్స్ అనేది మనము ఇది పుట్టినప్పటి నుంచి ఈటుకు వచ్చేంత వరకు ఏ విధంగా చేసుకోవాలి సార్?
ఇప్పుడు ఏ విధంగా చేసేది ఏమున్నా సార్, ఇప్పుడు ఆడలాగానే ఉందనుకో, ఒక హెచ్ఎఫ్ లాగా ఉందనుకో, మనకు చాలా మన ఇంట్లో హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ పుట్టిందంటే మనకు చాలా ఉంటుంది, లాభం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ లాగను పుట్టినప్పటి నుంచి మనం ఏం చేస్తామంటే ఒక 6 నెలలు అంతవరకు టైంకు లీటర్న్నర 2 లీటర్లు మేము పాలిస్తాం సపరేట్.
ఉమ్.
ఆ తల్లికి ఇడవం.
ఉమ్.
తల్లికి ఇడిస్తే ఏమంటే ఊకే ఇట్లా మూతితోని దానికి తాకిచ్చి పొదుగు ఖరాబ్ అవుతుందని మేము బకెట్లో పెట్టి అలవాటు నేర్పుతాం.
ఉమ్.
పుట్టినప్పటి నుంచే తాపుతాం.
ఉమ్.
ఫస్ట్ నా 20 రోజులకు నెల లోపలనే నట్ల మందు ఆపుతాం.
ఉమ్.
నట్ల మందు తీసుకుంటే అట్లా ప్రతి ఒక్క నెలకు నట్ల మందు తీసుకుంటే పోతాం.
ఉమ్.
నట్ల మందు అంటే అటు పొట్టలు రావు, కడుపులో నట్టలు ఉంటే ఏముండవు, హెల్దీగా ఉంటుంది.
ఉమ్.
ఆ తర్వాత మెల్లగా ఈ పాల దగ్గర అలవాటు ఉంటుంది అటుకు, ఆ పాలలోనే కొంచెం ఒక నెల తర్వాతనే మంచిగా కొంచెం మళ్ళీ అందులో అదే బకెట్లో కొంచెం దాన వేస్తే అది మంచిగా నాకడం అలవాటు అవుతుంది.
ఉమ్.
అట్లే వాటితో పాటు కూడా 3 నెలల కల్లా దాన మంచిగా తింటుంది.
ఉమ్.
దాన తినుకుంటా అంటే హెల్దీగా ఉంటుంది. ఒక 1 ఇయర్ కల్లా ఈటుకు వస్తుంది.
ఉమ్.
1 ఇయర్ ఉంటే ఒక కొంచెం సైజు చిన్న పెద్దగా ఏమైనా ఉన్నదనుకో ఇంకో 2-3 నెలలు కొని శమనిపిస్తాం.
ఉమ్.
శమనిపిస్తే ఏమన్నా 20, 22 నెలల 22 నెలలు 23 నెలల్లో తల్లి అవుతుంది.
ఆ.
తల్లి అవుతుంది. దాంతో మనకు లాభాలు ఉంటాయి కానీ నష్టం ఎందుకు ఉంటుంది?
ఉమ్.
నష్టం ఉండదు.
మనకి ఎంత అంటే చాలా వరకు డబ్బులు మిగిలే అవకాశం ఉంటుంది మనకు.
చాలా డబ్బు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇంత పేరు డైరీలో ఒక 10 లేగలు వచ్చినాయి అనుకో, మనం 10 లక్షలు సంపాదించిన వాళ్ళమే కదా.
ఉమ్. అంటే పెంచడానికి ఎంత ఖర్చు అవుతుంది సార్?
పెంత ఖర్చు అంటే ఒక పాలది దాన్ని పెట్టేది పాలు అన్నిటితో పాటు దాని అంటే ఒక్కొక్క దానికి 4 కిలోలు ఏం పెట్టాం, ఏదో 3 మధ్యలో ఒక కిలో వేస్తే సరిపోతుంది చిన్నప్పుడు.
ఉమ్. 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 చిన్నగా ఉన్నా.
ఇప్పుడు కట్టనీక స్థాయి వచ్చింది అనుకో, దాన్ని కూడా కిలో కిలో అంతే. వాటికి పాలు లేవు కాబట్టి ఒక కిలో దాని వేసినా కూడా ఎంత కండిషన్ ఉంటుంది. పుట్టి మాత్రం అంటే తిన్నంత పుట్టి ఇయ్యాలి.
ఇంకోటి సార్, ఇప్పుడు ఈ వాటర్ విషయంలో కూడా చాలా మందికి క్లారిటీ లేదు, ఎప్పుడు తాగిస్తే బాగుంటుంది అనేది.
ఎప్పుడు తాగించిన పొద్దున మనం ఇప్పుడు పొద్దున 4 గంటలకు లేచేరి పాలు పిండుతీమి.
అంటే పుట్టినప్పుడు సార్, పుట్టిన తర్వాత.
పుట్టినప్పుడు వర్షాకాలంలో అయితేనేమో 2 నెలల వరకు తాపదు, 3 నెలలు ఏమో 2 నెలల వరకు తాపొద్దు. ఈ సమ్మర్ అయితే నువ్వు నెల లోపల పాలు తాగి నీళ్ళు తాగినా కూడా ఏం కాదు, ఏం కాదు.
అదే కొంతమంది వాటర్ తాపితే కూడా ప్రాబ్లం అవుతుంది అంటారు కదా.
అని అది తప్ప, అది తప్ప. అది ఇంత గడ్డి తిననీకి అయినప్పుడు దానికి తోడు నీళ్ళు కావాలి కదా. మరి నీళ్ళు ఎందుకు వాళ్ళు తెలియక ఏమో అంటారు, నీళ్ళు తాగినానికి ఇట్లా అంటే నీళ్ళు తాగినానికి ఏమి కాదు, నీళ్ళతో ఏం కాదు, మరి తాగుతూనే ఉంటాయి. మరి మా తాగితే మాకేం కాదు.
అంటే వీటికి మురుపాలు కూడా కంపల్సరీ తాగిస్తారా?
మురువాలి 3 రోజులు 3 రూపాయలు అంటే తాగినా తాపాలి. 3 రోజులు 3 రూపాయలు తాగిన తాపితేనే దానికి బలిసి ఏం కాదు.
అంటే ఆ మురుపాలు కూడా ఎక్కువ తాగిస్తే కూడా ప్రాబ్లం అంటారు కదా.
కొంచెము మెత ఎరుగుతాయి, ఎరిగితే నష్టం ఏం లేదు, జర కడగనీకే ఇబ్బంది అవుతుంది. కడగాలి కింద మనం రిస్క్ తీసుకోవాలి. మా ఇంట్లో చిన్న పిల్లాడు పుడితేనే మంచిగా ముడ్డి అంత కడిగి వస్తారు, కానీ పశువులు చేస్తే తప్పేముంది.
ఈ మురుపాలు కూడా సార్ ఇప్పుడు పుట్టిన గంట లోపల తాగిపియాలనా, 2 గంటల లోపలనా?
గంట లోపల తాగిపిస్తేనే పాలు మర్చిపోదు. లేకపోతే ఏమవుతుందంటే గంట దాటినాక అదైతే దీనికి పాలు ఇట్లా తాగని తెలియడం మర్చిపోతుంది. ఇప్పుడు తల్లి కడుపుకి వచ్చినప్పుడు ఆకలితో వస్తుంది బయటికి. ఆ నెలలో ఇప్పుడు గంట లోపల ఏదైనా మిల్లగా లేపి ఒక కొన్ని ఒక సను జ్వరాన్ని దాపించాం అనుకో, ఇక దానికి అలా ట్రైనింగ్ అయినట్టు అవుతుంది.
అదే
ఇక ఎప్పుడు ఆయన తాగుతుంది. లేట్ ఓనే సార్ అదే తాగుతుంది అంటే ఒకటి హుషారుండి లేచి తాగుతుంది, ఒకటేమో జర సండు ఉండి తాగదు. ఆ తాగదని పాలు మర్చిపోతుంది.
అదే
నువ్వు ఎంత 2-3 గంటలు పెడుతుంది. కానీ గంట ముందే తాపాలి, రిస్క్ ఉంటుంది.
ఖచ్చితంగా మనకు అలవాటు కావాలంటే ముందే దాన్ని. ఇంకొకటి సార్, వీటికి ఇప్పుడు డీవార్మింగ్ అన్నారు కదా మీరు, ఇది పుట్టినప్పుడు చేస్తారు, తర్వాత ఈ 2 సంవత్సరాలు 23 నెలలు అవుతుంది అంటారు, అంటే దాదాపు 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల డీవార్మింగ్ ఎన్నిసార్లు చేస్తారు?
కనీసము ఒక 3-4 నెలల ల్యాగ్ వచ్చిన వరకు నెల నెలకు వేస్తాం. ఆ తర్వాత 3 నెలలకు 4 నెలలకు ఒకసారి ఇట్లా వేస్తాం. ఎందుకంటే కడుపులో ఏమనేది ఒక నట్టలు అని ఉండవు, సాఫ్ ఉంటుంది, ఆకలి ముద్దుగా ఉంటుంది, తిండి ముద్దు ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి.
23, 24 నెలల తర్వాత మనం
20 4 నెలలకు ఖచ్చితంగా ఆవే అవుతుంది, ఆవే ఉంటుంది, తల్లితోనే ఉంటుంది, పిల్లతోనే అవుతుంది మళ్ళీ అది.
ఈ 24 నెలల ఈ మధ్యలో టైంలో వీటికి ఒకవేళ వస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, వాటికి ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి మనం?
వీటకు పెద్దగా మనతో పుట్టిన పశువు కాబట్టి రోగం అనేది ఏమి ఉండదు. ఎప్పుడైనా అనుకోకుండా ఒకసారి ఏమవుతుందంటే ఒక వాతావరణం వర్షాకాలం పడే టైంలో అది ఏంది కుర్మ అవుతుంది. కుర్మ అయినప్పుడు ఏమి మెలనెక్స్ పవర్ ఏదో ఇస్తాం. ఓరోరు ఏం చేయని వాళ్ళు కూడా అది కూడా అదే పోతుంది అనుకుంటే ఇక కొంచెం అప్పుడు ఇంకటి 3 విధాలు మమ్మత రిపియాలి అది అంటారు. అవన్నీ కాదు. ఇప్పుడు కనీసం ఒక మెలనెక్స్ పవర్ అంటే నాకు పెయిన్స్ వస్తాయి, బాడీ మొత్తం ముక్కు మీద చెమట ఆరిపోతుంది, ఇక చాలా వీక్ అవుతుంది బాడీ అంతా పెయిన్స్ వచ్చి. దానికి ఒక 2 పూటలు ఇంజక్షన్, అంటే 2 రోజులు ఇంజక్షన్ అనుకో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, అది వేరే ఏది రాదు,
వీటికి కూడా మనము గాలికుంటూ రోగాలకు సంబంధించి
వస్తుంది. గాలికుంటి రోగాలు వస్తాయి. గాలికుంటి రోగాలు వచ్చినప్పుడు నెల ఇప్పుడు 2 నెలల దూడ 3 నెలల దూడ దానికి దాన్ని కూడా ఇవ్వాలి, ఇస్తేనే మనకు మంచిది. లేకపోతే ఇప్పుడు చిన్న దూడను వదిలిపోయినా అనుకో, దీనికి వచ్చింది అనుకో, దీంతో అది అంటువ్యాధి అన్నట్టు అవుతుంది, అది ఇంకో దానికి పాకుతుంది.
వీటికి మనకు ఈ మామూలుగా ఈ థైలేరియా ఇవన్నీ వీటికి వచ్చే
ఏది రాదు ఇటకి, ఏది రాదు ఇటకి, ఏది రాదు. ఎందుకు వస్తుంది? ఇప్పుడు అది పాలు ఉన్నది, మన వాతావరణం పుట్టింది, అది తల్లిదండ్రులు ఎప్పుడు వస్తుంది? బాడీ ఈనినాక బాడీ వీక్నెస్ అవుతుంది.
మనిషికి దానికి తల్లేరు కానీ ఏంటి, మనకు ఒక మనిషికి టైఫాయిడ్, దానికి టైఫాయిడ్ లేక దానికి వస్తుంది.
టైఫాయిడ్ లెక్క.
అది బాడీ వీక్ ఎప్పుడైతే అప్పుడే వస్తుంది.
అంటే మొత్తం మీద దీని బాడీ స్ట్రెంత్ ఉండాలంటే తగినంత ఎంతో కొంత దాన ఇవ్వాలి, మనకు ఒక సీజన్ బట్టి వాటర్ దాపవలసి ఉంటుంది. తర్వాత డీవార్మింగ్ అనేది ప్రతి 4 మంత్స్కి ఒకసారి చేయవలసి
డివార్మింగ్ టైంకి ఇవ్వకపోతే ఏమైందంటే ఆ పాలు తాగినది అది తిన్నది మొత్తం అది అట్ట లోపల కడుపులో తినేస్తాయి, దానికి శక్తి ఉండదు, ఇక వీక్ అవుతుంది.
ఉంటుంది. అదే అదే వీటిని కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే ఒక 2 సంవత్సరాల్లో మనకు ఒక లక్ష, లక్షన్నర మనమే సంపాదించుకున్నట్లు.
అవతల దానికన్నా పోల్చుడు, మన అవతల పోయి మనం అదే నువ్వు 1,20,000కి తెచ్చినామని మనం అనుకుంటే మనం దీన్ని మనం లక్షనే పెట్టుకో, లక్షనే పెట్టుకున్న అవతల నువ్వు 1,50,000 ఆవులు దీని మీద పనిచేయదు, మళ్ళీ దాని ఖర్చు ఎక్కువ ఉంటుంది. అది సెట్ కానికే 2 నెలలు 3 నెలలు అవుతుంది. ఇది ఏది ఉంటుంది, ఈయన తెల్లారుతుంది పాలు ఇస్తుంది, నీకు రప్పు ఉంటుంది, నీ వాతావరణం పడి ఉంటుంది, అన్నీ ఉంటుంది రిస్క్. దానికి ఏ రిస్క్ ఉంటుంది మరి?
అదే అదే వీటికి కూడా సార్ ఇప్పుడు మనం మామూలుగా అయితే ఈనిన ఆవులకు వచ్చేసి ఇప్పుడు మినరల్ మిక్చర్, కాల్షియం ఎక్కువ ఫోకస్ పెడతాం మనం, వాటికి ఇస్తే బాగుంటుందని. మరి వీటికి కూడా కొంతనన్నా ఇవ్వవలసి ఉంటుందా?
నువ్వు కొంచెం ఇప్పుడు ఎక్కువ నాకు డైరీ సక్సెస్లు ఉండాలి, బాగా వెళ్ళినప్పుడు అది కూడా వాడాలి. ఇక మళ్ళీ లేగి ఇస్తున్నాం కదా, ఇక మన ఖర్చు ఎక్కువ వస్తుంది అనుకుని వాడరు. మేమైతే వాడతాం,
మామూలుగా ఈ మగ దూడలు పుడితే కూడా పెంచుకుంటారా?
మేము పెంచాం. ఎందుకంటే వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు ఛానల్ చూసిన వాళ్ళు ఏమో మేము అడిగితే ఇచ్చేస్తాం అవుతుంది.
అడిగితే ఇచ్చేస్తారు.
మనం ఆడి మొగ ఒక్కటి కూడా ఉంచుకోము.
ఓకే సార్. చివరిగా సార్, చాలామంది డైరీ ఫామ్లో దూడలు పుట్టినెంబడే అది ఆడది కావచ్చు మగది కావచ్చు, ఎంబడే ఇంతకుముందు మనం అనుకున్నట్లు ఎవరికో ఇచ్చేయడమో ఏదో విధంగా చేస్తున్నారు. మొత్తం మీద ఈ దూడలు అనేది పెంచుకుంటే బాగుంటుందా లేకపోతే
నాకు తెలిసిన అనుభవం కాడికైతే పెంచుకోవడం చాలా మంచిది. ఎందుకంటే నేను చాలా రోజులు పెంచినా, నేను పిల్ల పెంచినాక అది తల్లి అయింది, దాని తల్లి దాని పిల్ల తల్లి అయింది, నాకు లాభమైంది. కాబట్టి నా అనుభవం కాడ చెప్తున్నా, పెంచడమే మంచిది, పెంచడం మంచిది మనకి.
దూడలు పెంచడమే ఉంటుంది?
ఎందుకంటే ఖర్చు అవుతుంది, ఏమైతే గడ్డి ఖర్చు అవుతుంది, గడ్డి ఖర్చు అయితే కానీ మనం ఒకటే పారి ఒకదాని 1,20,000 ఇచ్చే బదులు ఓ 30-40 వేల ఖర్చుతో తల్లి అవుతుంది కదా, మరి అది మనకు ఆదా అయినట్టే కదా, ఆదా అయినట్టే మనకు సేఫ్టీగా ఉంటుంది కదా,
అదే అదే అది ఆదాయనట్లే మనకి ఇన్కమ్ సేఫ్టీ ఉంటుంది. ఒక 1,00,000 రూపాయలు మిగిలితే మళ్ళీ దాని మీద ఇన్కమ్ వస్తుంది.
ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు రైతుకి ఏముంటుంది, ఏదైనా ఆదాయం వస్తుందంటే ఇంక ఉల్లాసం ఉంటుంది చేయాలంటే, నష్టం వస్తుందంటే జీరో అవుతాడు, ఇక చేయనీకి అంత మనసు ఉండదు.
అవును అవును.
ఆ ఒక్కని వాళ్ళు ఇంకా నలుగురు ఇంటికి పోతారు, ఏ అవో పలానా shekhar reddy పెట్టి నష్టం రేపు మనకు వద్దు అంటే ఇటు పోతాడు, శీతంలో కూడా చేయడు.
<laughs> ఖచ్చితంగా వీటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
అట్లా చూడాలి మంచిది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
Okay okay.
విన్నారు కదా మన raithu shekhar reddy గారు చెప్పిన వివరాలు. డైరీ ఫామ్తో పాటు దూడల పెంపకం అనేది ఖచ్చితంగా మనం చేయవలసి ఉంటుంది. దూడల పెంపకం చేస్తే ఒక రకంగా మనము ఆవుల మీద పెట్టే ఖర్చు తగ్గుతుంది. ఎట్ the same time మనకు ఓ 1,00,000 రూపాయలు మిగిలినట్లుంటుంది. నా 2 సంవత్సరాల తర్వాత కట్టిన తర్వాత మనము అది ఈంతే దాని నుంచి వచ్చే పాల నుంచి కూడా అదనపు ఇన్కమ్ వస్తుంది అనేది మనకు raithu shekhar reddy గారు తెలియజేయడం జరిగింది. దీని మీద పెట్టే ఖర్చు తక్కువ, మనకు వచ్చే ఆదాయం ఎక్కువ కాబట్టి రైతులు కొద్దిగా రిస్క్ తీసుకొని, రిస్క్ అంటే వాటితో పాటు వీటిని కూడా చూసుకుంటే బాగుంటుంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది రోజు వీడియో. ధన్యవాదాలు.